వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. నువ్వు ఫోటో తీదు, లేదు ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీదు, లేదు ఫోటో తీయదు.
ఏంది ఏంది
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా?
బాబాయ్
బాబాయ్ గెబరే దగ్గర ఎవడు నువ్వు?
బాబాయ్,
బాబాయ్ గెబరే దగ్గర ఎవడు నువ్వు?
ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. మొన్న ఏం చెప్పాను? పిడుగులు వర్షాలు పడుతున్నాయి చెప్పాను.
పడుతున్నాయి.
బరిగొడ్లు తోలుకెళ్ళమన్నా తోలికి కనీసం బర్రె కమ్మ ఉందా?
బరిగొడ్లు తోలుకెళ్ళి దార తోలుకెళ్ళ లేకపోతే నీకేందంట కమ్మంటే ఏంది చెప్పు.
కమ్మ అంటే ఏంది? కమ్మ అంటే ఏం తెలుసా మీకు? ఇప్పుడు బరిగొడ్లు తోలుకెళ్తుంటారు పొలాల్లో, కరెంట్ తీగలు తగిలి చచ్చిపోతే ఎవరు ఇస్తారు నీకు?
ఏ చెప్పరా, నువ్వు ఇస్తున్నావా డబ్బులు? నువ్వు ఇస్తున్నావా?
డెబ్బై ఏళ్ళు లాస్ అయ్యి మీకు.
మా లాసే. నువ్వు నువ్వు ఇస్తున్నావా?
అవునయ్యా, పది రూపాయలు బీమా ఇన్సూరెన్స్ కట్టుకుంటే కమ్మ వస్తుంది.
ఓరే మాకు ఇన్సూరెన్స్ వద్దు ఏం వద్దు కదా, నువ్వేదో నాటకాలు ఆడుకుంటూ వస్తున్నావు, వెళ్ళరా మా దగ్గర రా బాకరా.
కాదు కాదు మాట కాదు, పెద్దడు వేగ మాట.
ఏం మాటరా? అరే ఏం
బర్రెకి పది రూపాయలు పెట్టి కమ్మ పెట్టిస్తే ఇన్సూరెన్స్ వస్తుందిగా.
ఒరే నువ్వు కమ్మ కమ్మ అని వస్తున్నావు, నువ్వు మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతావు వెళ్ళరా. మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతావు వెళ్ళరా స్వామి.
కమ్మ అంటే కమ్మ చెవులు పెట్టుకునే కమ్మ కాదు, ఇన్సూరెన్స్ బీమా.
చెవులు పెట్టుకుని ఇన్సూరెన్స్ బీమా ఎవడు చెప్పాడురా నీకు?
అయ్యో అన్ని బరిగొడ్లు కొన్నాయి, మీ బరిగొడ్లకి ఎందుకు వేయించుకోవాలి మీరు?
ఏంద్రా మా బరిగొట్టుకు అవసరం లేదురా, మా బరిగొట్టుకు అవసరం.
ఎందుకు కరెంట్ షాక్ కొడితే ఇప్పుడు డెబ్బై వేలు లాస్ అవుతుంది మీరు.
ఓ లాస్ట్ అయితే నువ్వు ఇస్తావా?
ప్రభుత్వం ఇస్తుంది,
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
చచ్చిపోతే ప్రభుత్వం ఇస్తుంది.
ఒరే నువ్వు దొంగతనం చూస్తున్నావేమో డబ్బులు కూడా.
అయ్యో ఇగో చెప్పేది ఎన్న అవసరం.
అరే ఎదవా, నువ్వు దొంగతనం చూస్తున్నావేమో డబ్బులు.
నన్ను నన్ను పంపించారు, నన్ను పంపించారు.
అరే ఏంది నువ్వు చెప్పేదా? నిన్ను పంపించారా?
గో
అంటే మా గొడ్డు మీద లోన్లు ఈ కమ్మలు అవి రాసి ఈ బీమా పథకం అవి దొంగదామని వచ్చావంటారు నువ్వు.
నా నాకు అసలు అవసరం
ఈ బీమా పథకం అవి దొంగదామని వచ్చావంటారు నువ్వు.
నాకు అసలు అవసరం లేదు. పది రూపాయలు మీరు కూడా ఇవ్వద్దు. బరికాడ నుంచో చెప్పేదేను.
మేము నుంచోరా, మేము నుంచో, అవసరం లేదు.
ఫోటో తీసుకెళ్ళి పంచాయతీలో చూపిస్తే కమ్మలు కొడతారు వచ్చి.
ఏ అవసరం లేదు బారా, ఏది బారా నువ్వు టాప్ కేసు వేసుకొస్తావు యాదవ్.
మైండ్ ఉందా? మైండ్
మైండ్ నాకు కదా, నీకుందా? నీకుందా మైండ్?
సన్నగా పిడుగులు పడి చచ్చిపోతాయి.
అరే ఎందుకు సామంటారు మా గొడ్డు? పిడుగులు పడి చేస్తాయి, ఐదు చేస్తాయి అంటావు, ఎందుకు సామంటారు మా గొడ్డు?
అయ్యా నీ సావమంటలేదు అయ్యా, ఏదైనా జరిగిందంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది.
సామాన్ పోతే ఏదో జరగ. అరే మా ఆటకి ఏం జరగవు పోరా, నువ్వేదో వేసాను.
అసలు కమ్మలు లేకుండా బర్రెలు ఎందుకుండా మీకు?
మా ఇష్టం రా, మా ఇష్టం, మా ఇష్టం రా.
మీ ఇష్టం ఏంది?
కమ్మలు లేకుండా మా ఇష్టం రా.
ఫోటో దిగు ఫస్ట్.
మేము దిగరా, మేము దిగం, మేము దిగరా,
నువ్వు ఫోటో దిగి చదువుతున్నా. ఇగో చెప్పేది అంటావా?
ఎవరు నువ్వు యాదవా?
మొత్తం కమ్మలు నేను కొట్ట తూరినే.
అరే నాకు అవసరం లేదు, మాకు అవసరం లేదురా.
నువ్వు ఫోటో దిగుతారా బాబాయ్? రా,
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? తోట తెస్తావు.
నీ మంచి కోసం వచ్చింది నేను.
ఎదురు నువ్వు నా మంచి చూసేది, నువ్వేదో మా మీద పెట్టి మా గొడ్డు మీద పెట్టి ఏదో లోన్లు బోన్లు ఇలాంటి ఇన్సూరెన్స్లు అవి దొంగదామనా?
నువ్వు కా సరే సరే మా తీసేయి. లోన్లు గీన్లు కాదు, ప్రతి బర్రెకి కమ్మ బీమా, బీమా లేకుండా ఏదైనా జరిగితే నువ్వు ఇస్తావా?
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు. నువ్వు ఇస్తున్నావేంది మాకు డబ్బు? నువ్వు ఇస్తావేంద్రా?
నీకే లాస్ అవుతుంది.
నాకు లాస్ అయితే పో, నువ్వు అవసరం లేదు.
కాదు ఒక్కో బర్రె లక్ష.
అసలు నీ సహాయం మాకు వద్దురా, అసలు నువ్వు వద్దురా, నీ సహాయం మాకు వద్దు, నువ్వు వద్దు అసలు పోరా నువ్వు.
నీకు మంచి నీకు మంచి మాట చెబుతా, ఫోటో దిగు.
అరే నాకు మంచి మాట అరే మాకు మంచి ఎందుకు నువ్వు మంచి మాట చెప్పేది నాకు నాకు మంచి మాట చెప్పేది ఏందిరా?
ఇగో పెద్దోడా, బర్రె కాడ ఫోటో దిగు,
చెప్పండి చెప్పు మేము
ఏ మీ దిగవరా, మీ దిగవరా అంటే మంచిగా ఫోటో
చెప్పేది విను.
పొద్దు పొట్టు
దిగమంటావు ఏంద్ర నువ్వు పొద్దాక ఫోటో ఏంద్రా నువ్వు?
ఇగో చెబుతున్నా, బర్రెలు పాలు అమ్మని రక.
ఏంటంట ఏం చేస్తావు ఏం చేస్తావు
ఇగో బర్రె
అమ్మలేరా? ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు. ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు. నీకు అమ్మ మాకు అవసరం, ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
బీమా లేకుండా ఎట్లా ఎట్టా నువ్వు కమ్మలు కొట్టి కూడా ఏం చేస్తున్నా? కాదు, దెబ్బకి నేను జరిగింది ఏం పరిస్థితి?
ఓ జరిగితే మేము నష్టపోతాం. నిన్ను నేను నీమన్నా నిన్ను అవసరం
అవన్నీ అనవసరం. ప్రతి బర్రెకి కమ్మ కావాలి. ఇగో ఈ బర్రెకి ఉంది, ఆ బర్రెకి వెయ్యి.
ఉంది.
ఆ బరికలు ఉండవు, అన్నిటికీ ఉండవురా ఎప్పుడు.
ఇవన్నీ అనవసరం అయ్యా.
చెప్పు
ప్రతి బర్రె కమ్మ కావాల్సిందే.
మాకు చెప్పొద్దురా, వెళ్ళిరా, నీ దండం పెడతాం వెళ్ళరా.
పంచాయతీలో ప్రతి బర్రె కమ్మ కొట్టిమన్నారు.
ఏ ఎవరు నీ చెప్పింది?
ఇది నాకు అనవసరం. నువ్వు ఫోటో దిగు.
ఎవరా ఎవరు ఎవరు నీ చెప్పింది?
చక్రెడ్డి చెప్పాడు.
చక్కెర చేస్తే చక్కెర దగ్గరికి వెళ్ళి చక్కెర నువ్వు వేసుకుంటారు కమ్మలా, నిద్ర వేసుకొని తిరగండి బరిగుడ్లాగా. చక్కెర నువ్వు వేసుకుని కమ్మలు వేసుకుని నువ్వు గుడ్లాగా తిరగంటారు యాదవల్లారా.
మాకు ఇన్సూరెన్స్ ఉందయ్యా.
నీకు ఇన్సూరెన్స్ ఉందా? నువ్వు ఉంటే పో తిను.
బర్రెకి ఇన్సూరెన్సే కమ్మ.
ఆ ఇన్సూరెన్స్ నీ అదే చక్కెర నువ్వు వేసుకుని తిరగండి
ఇగో నీకు మా పెద్దోడా
చెప్పు.
కమ్మలు.
మర్యాద చదువుతున్నా నేను నీకు. పద వెళ్దా, ఫోటో దిగు.
ఏడకెళ్ళేది ఏడకెళ్ళేది ఏడకి
ఏడకి వెళ్ళేది ఏడకి వెళ్ళేది?
నువ్వు ఫోటో దిగు చాలు.
మేము దిగరా, మేము దిగం, మేము దిగం.
ఏంది మా చదువుతుంటే జంతువులాగా మాట్లాడుతున్నాడు?
జంతువు మేం కాదురా, నువ్వురా జంతువే, నువ్వు జంతువే, జంతువు జంతువు జంతు కంటే ఎక్కువ.
బరిగొడ్లు అమ్మడు తిరిగి అర్థం కావట్లే మైండ్.
అరే అరే జంతువురా నువ్వు.
ఏంటంట మైండ్
తిని తిని దిక్కు ఎలాగో తిరుగుతున్నారు నువ్వు, తిని దిక్కు ఎలాగో తిరుగుతున్నారు నువ్వు.
సరే, నే నేను నీ మంచి కోసం తిరుగుతున్నా.
నా మంచి కోసం తిరుగుతున్నావు అంటారు, నిన్ను తిరగమని మేము చెప్పామంటారా?
కమ్మ లేకుండా ఈ బర్రె కమ్మ ఉంది వాటికి ఏది?
అటు లేకపోతే నీకేందట నీకేందట నీకే
ఇప్పుడు లేకపోతే నీకేందంట లేకపోతే ఏంటంట
పది పది రూపాయలు కట్టలేవు నువ్వా?
మేము కట్టం.
నేను కడతా. ఫోటో దిగు రా, ఫోటో దిగురా నువ్వు.
నువ్వు అవసరం ఏ నువ్వు బరి కొట్టుకాడికి వెళ్తావు, బరి కొట్టు బరి దగ్గరికి వెళ్ళి ఉంటాయి ఏమనుకున్నావు?
పది రూపాయలు. పత్తి బర్రెకు కమ్మ లేకపోతే చదువుతున్నా చెప్పేది నేను.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావు నువ్వు?
పదిహేను వేల రూపాయలు ఆగు, జరిమానా ఏమన్నారు వాళ్ళు?
పదిహేను వేలు చేస్తావు.
పదిహేను వేల రూపాయలా?
ఎవడాడు ఎవడాడు నువ్వు వేసుకొని తిరగరా కమ్మలు, కమ్మలు వేసుకొని నువ్వు ఫోటో తీరా.
పది రూపాయలు కమ్మకి ఏమైంది నీకు?
ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లే.
వర్షాలు పడి పిరుగులు పడితే ఏమవుతుంది?
సావనే సత్యం మా కూడా చస్తాయి.
పత్తి నేను డబ్బులు ఇప్పిస్తారా?
నువ్వు
రూపా బాయ్.
ఇప్పించేది ఇప్పించేది ఇప్పించేది
నువ్వు ఇప్పించేదిరా, నువ్వు ఇప్పించేది మాకు ఇప్పించేదిరా, మాకు ఇప్పించదురా.
అయ్యా పంచాయతీలో ఏది పోయినా సరే మాది బాధ్యత.
ఏ మాకు వద్దు పోరా. ఏ నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ, నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ.
ఏంది ఏంది?
యాదవ వేషాలు వేసుకుంటా మా దగ్గరికి వస్తా నువ్వు నువ్వు
ఇగో ఈయన మాటలు వద్దు కానీ నువ్వు పద.
చెప్పు.
నీ బర్రె
ఏడకెళ్ళేది
యాదవ. ఏ యాడరా, ఏ యాడికి వెళ్ళేది?
నీ బర్రెలు కూడా పా నువ్వు పెద్దడా, మర్యాద చదువుతుంది నీకు.
ఏం చేస్తావు?
ఏం ఏం చేస్తావా?
ఏం చేస్తావు? కొడతావా?
ఏం చేస్తా ఏం చేస్తా?
నేను ఇప్పుడు మీరు ఫోటో తీసుకెళ్ళి కమ్మలేపియాల.
మేము అవసరం లేదురా, పోరా పో.
మాకు అవసరం పో.
ఏ పోరా, ఏ నిన్ను ఉతకాల్సి వచ్చింది మళ్ళీ మర్యాద చేస్తున్నావు.
ఇక చదువుతున్న ఉచ్చులేసి పట్టాల్సి వచ్చింది మిమ్మల్ని.
వెళ్ళు దగ్గర.
ఇద్దరికి ఉచ్చులేసి తీసుకెళ్తా,
ఏడకి తీసుకెళ్తా?
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది?
ఏడకి ఏడకి?
లాక్కెళ్తా ట్రాక్టర్ కట్టేసి.
ఏంద్ర నువ్వు లాక్కెళ్ళి నిన్ను లాక్కెళ్తాం చూడు, సోదరులో పడేస్తావు లాంబిడి కొడుకు.
ఎదురు తిరుగుతాను చదువుతాను వెళ్ళి పంచాయతీలో.
మా వాళ్ళు వచ్చారంటే లాంబిడి కొడుకు నిన్ను సొంతలో కట్టేసి లాంబిడి కొడుకు సొంతలో పడేస్తా కట్టేసి కాళ్ళు చేతులు.
చెప్పుకోపో చెప్పుకోపో. ఎవరికో
అన్నా ఏం తప్పు చేస్తే పడతాడు?
మర్యాద కూడా.
ఏ మా ఇంట్లో ఎందుకు పడుతున్నావు?
ఏదో మా ఎందుకు పడుతున్నావురా?
నేను
ఎందుకు పడుతున్నావు మరి?
ఏ ఎవరు రమ్మన్నాడు నిన్ను?
పల్లా నీకు ఈ జ్ఞానం లేదు దీనికి.
ఏ లేదు.
జ్ఞానంతో నీకెంత, మా జ్ఞానాలతో నీకేం పని రా?
మరి కమ్మ లేకుండా ఏం చేస్తావు నువ్వు?
మా ఇష్టం రా, మా ఇష్టం.
నీ ఇష్టం కాదు పంచాయతీ. ఆగు బాబాయ్,
బాబాయ్ గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు?
బాబాయ్,
బాబాయ్ లేదు గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు? ఎవరు బాబాయ్ అంటావు నువ్వు? నీదే ఊరు అసలు. అసలు మా బాబాయ్ అంటావు ఎవరు?
సరే పని చేయి, పని చేయి, డబ్బులు నేను కడతాను, మీ డబ్బులు నేను కడతా,
దొంగ రాసుకెళ్ళి నువ్వు కట్టొద్దురా, ఏ నువ్వు కట్టొద్దు,
మాకు
నువ్వు అక్కడ ఫోటో దిగు అంతే.
నేను దిగను.
మర్యాద చదువుతుంది ఇక్కడ నేను పంచ ఇగో
ఏంది నీకు నాకు మర్యాద? ఏ మర్యాదరా? ఏం మర్యాద?
రెండు రోజుల టైం ఉంది కమ్మలకి.
ఏం చేస్తావేంది? రెండు రోజులు టైం, రెండు రోజులు టైం ఉందా? ఏంటికి ఉందిరా నీకున్నా? రెండు రోజులు చూసుకోరా యాదవ.
యో దానికి ఇన్సూరెన్స్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోతుంది.
ఏ బారీ మాకు ఇన్సూరెన్స్ నీ మనలేదుగా, మే మా నష్టపరిహారం కట్టమనలేదుగా.
మేము ఏమన్నాం నిన్ను?
ఏటో
తర్వాత ఇప్పుడు ఏమైనా జరిగినప్పుడు వచ్చి పంచాయతీలు అడతారా?
మేము అడగరా, మేము అడగ,
మేము అడగో, మేము అడగపో, మేము అడగపో, అడగో.
ఏది అడగలే మీరా?
మేమేం అడగల, ఏం అడగల.
సరే ఏం అడగొద్దు, నా డ్యూటీ నేను చేయాలా?
పో నీ డ్యూటీ నువ్వు.
బా బరిగడపా కమ్మలేపి ఆగు, కమ్మలేపోతే బర్రెలు ఇప్పొద్దు మీరు అంతే.
కమ్మలేపిరా ఏందిరా? ఎందుకది?
పొలాల్లో
నువ్వురా, నువ్వు మా ఇష్టం. నీ పొలమా? నీ పొలంలోకి వచ్చినప్పుడు అడుగు. నీకు నీవు
నా పొలం కాదు, ఇప్పుడు మీకు ఏదైనా డ్యామేజ్ జరిగితే ప్రభుత్వాన్ని అడగతారా అడగరా?
మేము ప్రభుత్వాన్ని అడుగు, మేము అడగమా పోవా.
ఎందుకు అడగరు? ఇగో పది సంవత్సరాలు పిడుగులు బరి బరిగొడ్లు చచ్చిపోతుంటే ఎన్ని కోట్లు లాస్ అవుతుంది?
నువ్వు అడగ, నీ చెప్పాను. మాకు మాకు అవసరం లేదు. నీ నీ దగ్గరికి ఏమైనా వచ్చి డబ్బు తీసుకుంటున్నావా, లేకపోతే నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా?
పొలాలకి వర్షాలు పడి పోయినప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఎత్తలా?
ఇస్తారు ఇస్తారు. వాళ్ళకు వాళ్ళకి అవసరమే, మాకు వద్దురా, మా గొడ్డ మా గొడ్డు
అట్టాగే బర్రెలు కూడా బీమా. ఇగో పెద్దనా,
చెప్పింది
వద్దు.
ఈయన ఎక్కువ మాట్లాడుతుంది చదువుతున్నా, ఈయన చదువుతున్నా.
ఎక్కువేంద్రా?
చేస్తావు?
ఎక్కువేంది ఎక్కువేంద్రా?
ఇగో ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా.
ఏం చేస్తావా?
నువ్వే చేస్తావు,
ఎందుకు కమ్మలు లేకుండా ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
చెప్పిన మాట ఇంట్లో నువ్వు
నీ మాట మేము వినేదింద్రా? నీ మాట మేము వినాలా? మేము వినాలా? దేనికి వినాలి?
బియ్యం ఎత్తుంది మేమే మరి, నా మాట ఏం చేస్తావు నువ్వు?
ఏ నీ బియ్యం ఓడుకారా పోరా, నీ బియ్యం ఏడా?
ఎవరికిస్తా నువ్వు? ఎవరికిస్తా బియ్యం?
ఐదు కేజీలు బియ్యం తీసుకోండి పంచాయతీలో.
ఏ ఏది అయ్యి నువ్వు ఇచ్చే పిచ్చి పిచ్చి పుచ్చిపోయిన బియ్యం ఒకటిస్తావా?
ఎవరికిస్తా తీసుకుంటే చూస్తూనే ఉంది.
ఏ బియ్యం అయితే నీకు అనవసరం, పంచాయతీ నుంచి మా నుంచి వస్తున్నాయి మీకు.
పుచ్చిపోయి మా మాకు ఆ బియ్యం కూడా అవసరం లేదు పోవా, అవసరం లేదు పా.
సరే బియ్యం అవసరం లేదుగా, రా బర్రి కాడరా, బర్రి కాడరా నువ్వు ముందాగు, నువ్వు ఫోటో దిగు నేను వెళ్ళిపోతా, ఫోటో దిగు నేను వెళ్ళిపోతా.
బరి కాడికి వస్తావు రాసుకే, బరి కాడికి రావద్దు వస్తావు, తిట్టే పోతారు నీ నుంచి మా బరి కొట్లు పోరా ఏదో.
మీరు బాగుండాలని నేను పంచాగు పంచాయతీలోకి వెళ్ళి కమ్మలు లేకుండా చేశారు మీరు, తెలుసా మీకు?
ఏ బాగుండాలంటే మా మా గొడ్డు సగం తగ్గిపోయినారు నీ నుంచా, నీ
మీకు
ఏం చేస్తావు?
నుంచి సగం తగ్గిపోయినారు గొడ్డు.
కమ్మ లేకపోతే ఎంత తెలుసు మీకు?
అదేంద్ర మాకు వద్దురా, మాకు అవసరం.
లేకపోతే
రెండు వేల రూపాయలు జరిమానా కట్టండి వెళ్ళి, పది గొడ్లు పది రోజులు ఇరవై వేలు కట్టండి.
ఎవడు ఎవడికి రా, ఎవరారా? మేము ఎందుకు కడతావా? మేము కట్టం.
మరి జరిమానా నువ్వే కట్టాలా?
ఏ మేము కట్టం బావాయ్, మేము కట్టం.
కట్టవా? సరే కమ్మని అయిపోతాపా, ఊరినే కమ్మ అయిపోతా నేను.
ఏ నువ్వే ఏ నువ్వు రావద్దు అసలు మా గొడ్డు కాడికి. సగం తగ్గిపోయినారంటే మళ్ళీ కమ్మ అయిపోతానంటావేంద్రా?
ఇగో బీమా పాలసీ కట్టకుండా వెళ్ళేవా నువ్వు చదువుతున్నాను, చదువుతున్నా బరిగొడ్లు.
ఏం చేస్తావా? ఏం చేస్తావా నువ్వే? చూసినప్పుడు పోరా, చూసినప్పుడు చూద్దాం.
ఫోటో దిగురా పెద్ద, నువ్వు మాట చెప్పేది ఎందుకో
యాదవ
ఎందుకో
యాదవ యాదవ వేసాలు వేసుకుంటావు
పంచాయతీలో నన్ను ఈ రోజు తీసుకురామన్నారు,
ఎవరు తీసుకురమ్మని?
గొడ్డు
కమ్మలు లేని బర్రెగొడ్లని వాళ్ళు లాక్ రమ్మన్నారు మిమ్మల్ని.
నీ నుంచి సగం.
ఎవడు
మిమ్మల్ని లాక్ రా పద వెళ్దాంపా
అరే అరే
ఆడకాదు.
పంచాయతీ కడపా, నువ్వు ఆగు, నువ్వు వద్దు నాకు ఆగు, నువ్వు పంచాయతీ కడపా ముందు.
అరే నువ్వు రావా ఏడకే వచ్చేది? ఆయన వచ్చేది ఆడికే ఏడకే ఆయన వచ్చేది.
ఏడకింది పంచాయతీలో వచ్చి సమాధానం చెప్పాను, కమ్మలు అయిపోయిందని చెప్పు.
రా రామ్ పో, ఏ బా చెప్పుకోపో
సరే
ఏది
చెప్పుకోపో.
కమ్మలు ఆయన చెప్తురా మరి సెక్రటరీ చెప్పు.
నీ నీ నుంచి నీ నుంచి గొడ్డు సగం తగ్గిపోయినాయి కదంటారు యాదవ. నేను ఇచ్చి
నీ గొడ్డుతో నాకు అనవసరం అయ్యా, మీ గొడ్డు కాదు. నాకేందంటే రైతులు మీరు బరుగొడ్లు మేపుకుని వస్తారు.
ఏ మా మాకు సంబంధం లేదురా.
కమ్మ ఉందా లేదా? నువ్వు కమ్మలేని బర్రెలు ఎందుకు మేపుతావు నువ్వు? ఆగు, కమ్మ ఉందాడా? కమ్మ
నీకు లేకపోతే నీకు ఎదురా, నీ లేకపోతే నువ్వే.
నేను ఫోటో తీసుకుంటా, నేను ఫోటో తీసుకుంటా, ఆగు.
నువ్వు ఫోటో తీయదు, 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 నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, ఫోటో తీయదు, ఫోటో తీయదు, అసలు రావద్దు నువ్వు గొడ్డు.
ఏంది ఆగు, ఏంది ఆగు. సరే నువ్వు వద్దు, నువ్వు రామాక, నేను ఫోటో తీసుకెళ్ళి చూపిస్తా కమ్మ ఉందా లేదో.
ఏ గొడ్డు కాడకు అసలు రావద్దు, నువ్వు గొడ్డు కాడకు తూరుకోను.
నాకు అనవసరం అయ్యా, ఆగు.
ఏ
నన్ను ఫోటో తీసుకురామన్నారు, నేను గొడ్డుగా రా.
గొడ్డు కాడకు వచ్చి పని కొట్టు, గొడ్డు కాడకు రావద్దు.
నేను చెప్పేది కమ్మలేదు కదా, నేను ఫోటో ఒకటి తీసుకుంటా, నీకు అనవసరం, నీ బరిగా.
ఏ ఈను తీను, ఏ ఆ గొడ్డు కాడకు అసలు ఫోటో తీయను.
సరే ఇది నీ బరేనా?
నా బర్రె, నా బర్రె.
నువ్వు లేవుగా సరే
ఏ వద్దు ఈను, అసలు ఫోటో తీస్తే ఊరుకోను అసలు.
మరి సరే నువ్వు చెప్పు, మరి నువ్వు చెప్పు డీటెయిల్స్ చెప్పు, నీ డీటెయిల్స్ చెప్పు, నీ ఆధార్ కార్డులు అన్నీ,
ఏ సాగు, ఏ నీకు డీటెయిల్స్ లే, నీకు నాకు ఏ మేమేమి ఏమి
ఏం చెప్పేది నీకు? ఏం చెప్పేది?
ఆధార్ కార్డులు మీ పేర్లు చెప్పండి, నేను టైప్ చేసి బీమా రాపిస్తా, బీమా రాపిస్తా.
ఏం చెప్పాలి చెప్ప అసలు నీకు చెప్పేందిరా? ఏ నాకు అవసరం లేదురా, ఏమంటే రావు పో, రాపో, నీ దిక్కుండా కాదు చేసుకో.
మీరు రానన్నారుగా, సరే నా నేను ఒక పని చేస్తాగయ్యా, మీ బరుగొడ్లు ఫోటో తీసుకుని వెళ్తా నేను.
ఏ ఏం చేస్తా అసలు ఊరుకోను, తీస్తే ఊరుకోం, తీస్తే ఊరుకోం.
మేము తీయము, మేము తీయము, తీయము మేము.
నువ్వు లేకుండా తిత్తే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావేంద్రా కొడతావు, ఏం చేస్తావేంద్రా కొడతావు, కొడతావు నా ఇప్పుడు కొడతావు ఏంద్రా నువ్వు చేసేది నాకు?
నువ్వు లేకుండా తిత్తే ఏం చేస్తావు నువ్వు? నువ్వు లేకుండా చేస్తా నీ మంచి
ఏంద్రా నీకు నాకు మంచి, నీకు మర్యాద కూడా చెప్తున్నా. వెళ్ళు గుట్ట కాడుకొస్తే మాత్రం ఏం చేస్తావా?
చెబుతున్నా, నా కోపం వచ్చింది అనుకో, పంచాయతీలో ఉన్న మొత్తం తీసుకొస్తా చెబుతున్నా.
ఏం చేస్తావా? ఏంది ఏంది తీసుకోవచ్చుకోపా.
పంచాయతీ
పంచేస్తాడు ఏం చేస్తాడు రా? పంచేస్తాడు నేను తీసుకొస్తాను.
దా దోమల మందు కొడుతున్నారు మీకు ఊర్లో, దోమల మందు కొడుతున్నారా?
కొడితే
సరే కొట్టని, మీ ఊ వీధికి వెళ్ళి కొట్టని.
కొట్టాడు కొట్టాడు కొట్టుకోరా నీ ముఖానికి, నీ ముఖాన్ని కొట్టుకో.
నాకా నాకా
దోమలు
సరే ఇక ఇవన్నీ కాదయ్యా, నన్ను
చెప్పేది
దోమల ముందు తెచ్చుకొని నీ ముఖానికి నీ తలకు కొట్టుకో.
నేను మీకోసం వచ్చాను, నీకు అర్థం.
ఏ మా కోసం రమ్మన్నాడు నిన్ను, మా
మాకోసం రమ్మన్నది.
నేను ఇగో బాబాయ్ ఒక మాట చెప్తా, ఇగో ఇగో ఒక ఫోటో తీసుకుంటాను నేను, ఒక ఫోటోనే ఇగో నీకు ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతా.
కోసం రమ్మన్నాడు. ఏ బారా బాబాయ్ లేదు, బాబాయ్ లేదు, ఏ రావద్దు, ఏ అసలు గొడ్డు కాడికి రావు, అసలు వద్దు, నువ్వు రావద్దు, గొడ్డు అసలే తగ్గిపోని దిట్టు తగిలి అసలు వద్దు, నువ్వు రావద్దు, రావద్దు, నువ్వు నువ్వు రావద్దు.
బీమా లేదంటే మాత్రం చెబుతున్నా, ఇన్సూరెన్స్ లేకపోతే బరుగొడ్లు మీరు పొలంలో పొలం దొరికి వెళ్ళిపోండి.
నీదా నీదా పొలమా నీదా నీదా?
నాది కాదు, బరిగొడ్లకి అవి ఉంటేనే దోలుకురా, కమ్ము ఉంటేనే దోలుకురా.
అవసరం లేదు పోరా నీ. ఏ మా ఇష్టం అయ్యి నువ్వు ఓడరు కమ్మ ఎంత నీ చేత కమ్మ ఎక్కుతాను రావాలి.
అసలు కమ్మ లేకుండా బర్రెలు ఎందుకు మేపుతా?
ఏ అసలు నువ్వు వచ్చేవాళ్ళు లంపి కొడతాను నిన్ను, మర్యాద కూడదు.
ఆగు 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 ఆగు.
వచ్చేవాళ్ళు లంపి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. గొడ్డు కాడుకొస్తే చంపేస్తా నాకు మహా కోపం. గొడ్డు కాడుకొస్తే తగ్గిపోయి దిడ్డాలని చేస్తాను, మళ్ళీ గొడ్డు కాడుకొస్తా ఎవరు రాసుకెళ్ళి
గొడ్డు గొడ్లు అంటే అంత ప్రేమ కలవాడు కమ్మ వేపి మరి
నాకు అవసరం లేదు గొడ్డు అసలు తగ్గిపోయి నువ్వు వచ్చిన కానీ అసలు ఎంత తగ్గిపోయినరా గొడ్డు.
తగ్గిపోయిందంటే పాలు మొత్తం పిండుకొని అమ్మేసుకొని నువ్వు వాటిని తిండి పెడుతున్నా.
పాలు కదరా, నీ దిట్టు తగిలింది సాగు, నీ దిట్టు తగిలిందిరా.
తిట్టి కాదు, తిండి పెడితే గినా కాదు,
ఏది తిండి పెట్టగా పెడతారా?
దోమల మందు అంటే దోమల నువ్వు నువ్వు దోమల మందు కొడతానంటే నువ్వు ఎందుకు నీ నీ గొట్టులో దోమలు, నీ గడ్డానికి ఏమన్నా వెళ్ళి లేక నీ తల్లకి ఏమన్నా దోమలు దూరినామో?
సరిగ్గా తిండి పెట్టాడా బర్రెలకి? సరే ఓ పని, ఓ మాట చెబుతా, మా ఓ మాట చెప్తాను, మీరు ఫోటో దిగండి బర్రెలు.
ఏంద్ర నువ్వు ఈ మాట నువ్వు చెప్పేది? పోరా. ఏ ఏ నేను దిగను, నేను దిగను, నేను దిగను, మేము దిగం.
ఆగు, బర్రెలు కాడ ఫోటో దిగండి. నెలకి బర్రెలకి ఇన్సూరెన్స్ రెండు వేల రూపాయలు నేను ఇప్పిస్తా, మేతకి మేత ఖర్చులు ఇప్పిస్తా.
ఏ నీ రెండు వేలు ఎవడికో? ఏ నువ్వు ఇచ్చేది నీ రెండు వేలు, రెండు వేలు మా దగ్గరలో ఉంది.
ఇవా సరే నేను దాని ఫోటో తీసుకుని వెళ్తా.
ఏ ఏ బరి కాడ బరి కాడికి వెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బరి కాడికి వెళ్తాం, బరి కాడికి వెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బరి కాడికి వెళ్తాం, బరి కాడికి వచ్చి మర్యాద దొంగ వెళ్ళిపో.
ఆగు, దాని కాదు. సరే మీరు ఫోటో దిగనిరుగా, దిగనిరుగా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? దిగనే పో, పోరా.
సరే రేపు పొద్దున మేము కార్యదర్శిని తీసుకుని వస్తాను.
కార్యదర్శి తెచ్చుకో, బర్రె కడుపుతో చంపేస్తాను.
తింటున్నారా మీరు?
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నువ్వు తిప్పు బర్రెలు రేపు. నువ్వు
నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావా? ఏం చేస్తావు?
నేనేం చేస్తాం కాదు, మీకు పాలు కూడా అక్కడ పోయి కూడా చేస్తాం కమ్మలేని బర్రెలు.
ఏం చేస్తావు? నువ్వు ఎవరురా? నువ్వు ఎవరు? మా పాలు పోస్తున్నావు. ఎవరు యాదవ? ఈ యాదవ ఎందుకు
సరిపోయి నువ్వు కార్యదర్శిని తీసుకొచ్చి మీ ఎవరు నేలపోతే అడుగు. నువ్వు పాలు అమ్మే చూస్తా నేను ఆగు.
పోరా.
కాదు తింటున్నారుగా కడుపుకి.
కడుపు నువ్వు తిట్టలేదట, నువ్వు తిట్టినావు. దొంగ వేసుకుంటావు.
నోరు లేని బర్రెలు ఇబ్బంది పెడతారు మీరా?
ఏ సేలు రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకున్నా. వీడంటే దోమల ముందు కొట్టేటంట. దోమల ముందు నువ్వు కొట్టుకరా, నువ్వు కొట్టుకా, నీ కొట్టి కొట్టుకో, నువ్వు కొడుతున్నావు.
సరే సరే ఇగో మీరు మనుషుల ప్రవర్తించలేదు గొడ్లు కాడ.
ఏ పోరా, నువ్వు కొట్టురా.
అట్లాగే జరిగితే అప్పుడు నేను చెబుతా.
అరే పశువు పోరా, మా దగ్గర వస్తావు ఎవడు.
సరే రేపు కార్య.